అండి. ఇక్కడ పార్క్ దగ్గర అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాకింగ్ అయితే చేస్తారండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇది అయితే చాలా పెద్ద గ్రౌండ్ అండి. ఇది చూసారా, ఈ దారి మొత్తం చాలా పెద్దగా అయితే ఉంటుందండి. దారి చాలా పెద్ద గ్రౌండ్ అండి. మొత్తం చాలా పెద్దగా అయితే ఉంటుందండి. చాలా ప్రశాంతంగా మంచి గాలితో వాతావరణం అయ్యి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఓకేనండి, ఇక్కడికి పిల్లలు రావడానికి చాలా అయితే ఇష్టపడుతున్నారండి. అందుకే ఇంక డైలీ అనేది నేనైతే తీసుకొచ్చేస్తున్నాను పిల్లల్ని ఇక్కడికి ఈవినింగ్ టైంలో. ఇక్కడ చాలా బాగుందండి. ఎక్సర్సైజ్ టైప్ కూడా ఉన్నాయండి. అక్కడ కూడా ఒకసారి ఒక లుక్ అనేది వేసేయండి. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇవైతే ఎక్సర్సైజ్ చేస్తారండి. ఇదిగో చూసారా, ఇది నా పెద్ద కొడుకు, ఇది నా చిన్న కొడుకు. తెగ ట్రై చేసేస్తున్నారండి. ఇప్పుడు చెప్పు.
Hi friends. Hi friends. Hi friends. Hi friends.
ఇక్కడ అయితే చూసారా, మంచి గాలి అయితే వేస్తుందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి.